ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 8వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్ టాప్ గెయినర్గా ఉంది. Wipro, doctor Reddy's labs, HDFC bank, ICICI bank అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా బ్యాంకుల్లో ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది టాప్ లూజర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్లయితే నిన్న అన్నీ కూడా నెగిటివ్లో ఉండగా మెటల్స్, కమోడిటీస్, ఫార్మా, రియాలిటీలో హెవీ ప్రెషర్ అనేది కనిపించింది. అఫ్ కోర్స్ లైట్ ప్రెషర్ అనేది పిఎస్యు బ్యాంక్స్లో, మీడియా అండ్ ఐటీలో కనిపించింది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, చైనా A50 shares నెగిటివ్గా ఉన్నాయి ఈ features, and France, London, Germany అక్కడ దాకా నెగిటివ్గా ఉండగా యూరప్ ముఖ్యంగా US markets, US 500, Dow Jones industrial average ప్రస్తుతానికైతే స్లైట్ గ్రీన్గా ట్రేడ్ అవుతున్నాయి. ఏషియా మార్కెట్ జపాన్ గ్రీన్లో ఉంది. బట్ యూఎస్కి సంబంధించిన S&P 500 VIX అయితే కొద్దిగా రైజ్ అయింది. యూఎస్ మార్కెట్లో కొంత వాలటాలిటీ అనేది ఉండొచ్చు. అండ్ రష్యా, హాంకాంగ్ ఏంటంటే ఫుల్ జోష్లో ఉన్నాయి. ముఖ్యంగా హాంకాంగ్ చైనాకి టెరిటరీకి సంబంధించిన ఈ కంపెనీస్ అయితే బాగా పాజిటివ్గా ఉన్నాయి. సో ఓవరాల్గా గ్లోబల్గా అయితే కొంత positive sentiment, at least neutral sentiment అయితే కనిపిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక యూఎస్కు సంబంధించిన స్టాక్స్ అంటే Dow Jones industrial average US 30 stocks చూస్తే అంటే లైక్ ఇండియాకి నిఫ్టీ 50 ఎలాగ బెంచ్ మార్కో అలాగనమాట. దాంట్లో ఉన్న కంపెనీస్లో టాప్ లూజర్స్లో జేపీ మోర్గాన్, అమెరికన్ ఎక్స్ప్రెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక టాప్ గెయినర్స్లో Intel, Home Depot, Boeing, Apple, Amazon అనేది కనిపిస్తూ ఉన్నాయి. జస్ట్ ఏంటంటే అక్కడ ఎలా మార్కెట్స్ అనేది ఏ సెక్టార్లో బుల్లిష్గా ఉన్నాయి, ఏ సెక్టార్ నుంచి స్టాక్స్ బెరిష్గా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం ఇది. ఇక ఓవరాల్గా అయితే ఫెడ్ రేట్ కట్ ఉంది, కొన్ని స్టాక్స్ గ్రీన్లో ఉన్నాయి, కొన్ని స్టాక్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లండన్కి సంబంధించిన వడ్డీ రేట్లు ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రీవియస్గా 5 ఉండేది, ఇప్పుడు 4.7 అనేది తీసుకురావడం జరిగింది. 25 బేసిస్ పాయింట్స్ అనేది రేట్ కట్ అనేది జరిగింది. యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే నిరుద్యోగ సమస్య అనేది ప్రీవియస్గా 218K ఉండేది, కానీ 223K ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు, అంటే పెరుగుతుందని. కానీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తగ్గింది. బట్ ప్రీవియస్గా ఉన్నది ఏదైతే ఉందో దానికంటే మాత్రం పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఎక్స్పెక్టేషన్స్ మ్యాటర్ కాబట్టి ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో చూపిస్తుంది. ఈరోజు మార్నింగ్ ఫెడ్ ఏంటంటే వడ్డీ రేటుకి సంబంధించిన డెసిషన్ తీసుకుంది. ప్రీవియస్గా 5% ఉండేది, దాన్ని 25 బేసిస్ పాయింట్స్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఇక కొన్ని స్టాక్స్ అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా MRF, VDL, SBN, PFC, Metropolis, Ashok Leyland, Naukri, Tata Motors, Aarti Industries. ఈ స్టాక్స్లో వోలటాలిటీ అనేది కనిపించవచ్చు. నిన్నటి రోజున కొన్ని స్టాక్స్ మార్కెట్ అవర్స్ అయిపోయిన తర్వాత రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో డెఫినెట్గా ఈరోజు వాటిలో ఏంటంటే గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ జరిగే అవకాశం ఉంది. కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. గ్రాన్యూల్స్, ABFRL అనేది కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, చేయలేము. ఇక అపోలో హాస్పిటల్స్ నిఫ్టీ 50 నుంచి టాప్ గెయినర్గా ఉంది. SBI నామకే వాస్తే గ్రీన్లో ఉంది. టాప్ లూజర్స్లో Hindalco, Trent, Grasim, Shriram Finance, Tech Mahindra, Tata Motors, Adani Enterprises అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే కొన్ని స్టాక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. Apollo Hospitals, Chambal Fertilizers, PI and significant short కవరింగ్లో గుజరాత్ గ్యాస్ లిమిటెడ్, వోల్టాస్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో Hindalco, Trent, Glenmark, Metropolis, Arrow Pharma అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఆల్కెమ్, బజాజ్ ఆటో, ఐచర్ మోటార్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున వాల్యూమ్స్ అయితే తక్కువ ట్రేడ్ అయ్యాయి, ఎందుకంటే ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి ఎలా డెసిషన్ ఉంటుంది, యూఎస్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి అన్న కాన్సెప్ట్లో. ఎనీహౌ మనం ఇక్కడ చూసుకుంటే మన మార్కెట్స్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ప్రస్తుతం షార్ట్ బిల్డప్ అనేది ఇండికేషన్ చూపిస్తూ ఉంది. ఇక టోటల్గా ఎలా ఉన్నాయి పొజిషన్స్ అనేది మనం చూసుకుంటే long side 17%, short side 69%, significant short 10%, significant long 2.79% అనేది కనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటంటే షార్ట్ సైడ్ అనేది పొజిషన్స్ తీసుకున్నారు అని ఇంటర్ప్రిటేషన్ అనేది చూపిస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా నెగిటివ్గా ఉన్నారు, ఇంక్లూడింగ్ స్టాక్స్. ప్రొపరైటరీ అయితే ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ మాత్రం అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు ఈసారి అగ్రెసివ్గా, index futures, stock futures, index options అన్నింటిలో కూడా. ఇక డిఐఎస్ విషయానికి వస్తే స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు, మిగతా వాటిల్లో ఇండెసిసివ్గా ఉన్నారు. ఇక ఎఫ్ఐఎస్ అగైన్ 4,889 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 1,787 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది, డిఐఎస్ కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇక ఈరోజు ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం చూసుకున్నట్టయితే, సో ప్రస్తుతానికి ఈరోజు ఫ్రైడే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. 24,279 మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్, దాని తర్వాత 24,400 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వస్తే 24,075, 23,945 అనేది మనకున్న సపోర్ట్ లెవెల్స్. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం, అండ్ సెన్సెక్స్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా చూద్దాం. అయితే ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 52,023, 52,170 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్. సపోర్ట్ విషయానికి వస్తే 51,700, 51,538. సో ఫ్రెండ్స్ 51,700 అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్, ఎందుకంటే ఫిబొనాకి లెవెల్ ప్రకారం కూడా మనకి అక్కడ రిట్రేస్మెంట్ లెవెల్ ఉంది, అందుకని ఆ లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంది, నియర్ బై అనమాట 51,700. ఇక సెన్సెక్స్ నిన్న చూస్తే అంతా కూడా సైడ్ వేస్లో ఉంది, S1 resistance లాగా ఉంది 79,700. దాని తర్వాత 80,135 అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వస్తే 79,000 అనేది కనిపిస్తూ ఉంది అప్రాక్సిమేట్గా.
ఇక ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది, 0.5% అంటే నార్మల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. డాలర్ ఇండెక్స్ ప్రస్తుతం ఏంటంటే మొన్నటి రోజున స్ట్రాంగ్ అయింది, మళ్ళీ దాని తర్వాత కొంత సెల్లింగ్ ఫోర్స్ వచ్చింది. ప్రస్తుతం గ్రీన్లో అయితే కనిపిస్తూ ఉంది, పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇక Dow Jones industrial average features అనేది మనం చూసుకున్నట్లయితే రిజల్ట్స్ వచ్చిన రోజు, ట్రంప్ గెలిచిన రోజు స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం, దాని తర్వాత 2 డేస్ సైడ్ వేస్లో అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, నిన్నటి రోజున మనకి 24,500 దగ్గర రెసిస్టెన్స్ ఉంది, అక్కడ నుంచి స్లోగా డిప్ అవుతుంది. బట్ ఎనీహౌ ఏంటంటే మనం వాచ్ చేయాలి, ఇంపార్టెంట్ లెవెల్స్ ఉన్నాయి. డౌన్ సైడ్ 24,200 కానీ 24,000 కానీ రౌండ్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో కూడా మనం అనుకున్నాం కదా 51,680, దాని తర్వాత 51,500 ఫిబొనాకి నెంబర్స్ అనేది ఆ గ్రేట్ ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ అయితే ఓపెన్ అయింది. యాక్చువల్గా గ్యాప్ అప్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఓపెన్ అయింది అనమాట. ఓకే, 24,340 దగ్గర అక్కడ నుంచి కూడా సెల్లింగ్ ప్రెషర్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క 40 పాయింట్లు, ఈ యొక్క 15 అంటే 50 పాయింట్ల పైన సెల్లింగ్ ప్రెషర్ అయితే రావడం జరిగింది ఓపెనింగ్ అయిన దగ్గర నుంచి కూడా. సో ప్రస్తుతం మనం చూస్తున్నప్పుడు 24,287 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. జస్ట్ ఒక 8 to 10 points పాజిటివ్గా కనిపిస్తుంది. మందేమో 24,300 దగ్గర అయితే క్లోజ్ అయింది. సో డిఫరెన్స్ అనేది మనకు ఒక 13 పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. స్మాల్ గ్యాప్ డౌన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేనైతే ఒక 20 పాయింట్ల నుంచి 30 పాయింట్లు గ్యాప్ అప్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. కొన్ని స్టాక్స్ మనకి రెడార్లో ఉన్నాయి, అంటే న్యూస్ ఉంది. Lupin, Cummins, NHPC, SAIL, ITD Cementation, Astral, Emami, RVNL, Indian Hotels, Emcure Pharma అనేది. ఈ లిస్ట్ అనేది నేను ఈ లింక్ అనేది టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి యాక్సెస్ చేసి కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చదవండి ఫ్రెండ్స్. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది ఎలా ఉంది అనేది చూస్తే based on the oscillator and indicators daily time ఫ్రేమ్లో బై అనేది సజెస్ట్ చేస్తుంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్లో అయితే సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది. నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators. As compare to Bank Nifty ఏంటంటే నిఫ్టీ కొంత వీక్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఫెడ్ అయితే వడ్డీ రేట్లు తగ్గించింది 25 బేసిస్ పాయింట్స్. యుఎస్ మార్కెట్స్ అయితే స్టిల్ ఏంటంటే పాజిటివ్గానే ఉన్నాయి. ఇక్కడ యుఎస్ ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే పాజిటివ్గానే ట్రేడ్ అవుతున్నాయి. సో చూద్దాం ఇండియన్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి అనేది. ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మాత్రమే మనం ట్రేడింగ్ డెసిషన్స్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అండ్ ఈరోజు ఫ్రైడే ఉంది కాబట్టి సెకండ్ హాఫ్ అనేది అంటే 1:30 తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒక డైరెక్షన్ అనేది తీసుకునే అవకాశం ఉంది. సో లైట్గా ఉండాలి 1:30 దాకా పొజిషన్స్. అది ఫ్రెండ్స్ ఈ యొక్క ప్రీ మార్కెట్ అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.